హాయ్ మిత్రమా, ఇదిగోండి ఇది సిల్క్ చీర. ఇంతకుముందు కాటన్ చీరకి నేను ఆ చెంగులు కట్ చేసి కుట్టిన వీడియో మీకు పెట్టాను. అయితే మీరు అన్నారు, అమ్మ కొంచెం కట్ చేసి ఇలా చింపేశారు, అడ్డంగా చినిగిపోతుందేమన్నారు. కాటన్ చీరలకి పోగు సరిగా రాదు కాబట్టి నేను దానికి పోగు తీయలేదు. ఇదిగోండి ఇది సిల్క్ చీర, పోగు తీస్తున్నాను చూడండి. సైమన్ ఇలా ఇక్కడ కట్ చేసుకున్నాను కదా, కట్ చేసుకొని ఇదిగో చూడండి ఇలా పోగు తీయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది పోగు తీయడం అంటే ఇది. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు కట్ అయిపోయింది కదా. కట్ అయిపోయింది దాన్ని ఏం చేయాలంటే ఒక దారం మనకి క్లియర్ కనిపిస్తుంది కదా, కట్ అక్కడ లేకుండా ఉన్నది, దాన్ని ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి. కత్తెర పెట్టి కట్ చేసుకొని ఎక్కడి వరకు మనకు కనిపిస్తుందో అక్కడి వరకు కట్ చేసుకున్నాక మళ్ళీ అక్కడి నుంచి మనం పోగులాగితే కరెక్ట్గా వస్తుంది. అసలు మెలకలు తిరగడం అనేదే ఉండదు, శారీ చక్కగా ఉంటుంది మనకైతే. ఇదిగోండి మళ్ళీ లాగుతున్నాను చూడండి. ఇదైతే చాలా క్రాస్ ఉంది, ప్రింట్ ఉంది కదా, దా ప్రింట్ ఉన్న దగ్గర కూడా సరిగా రావట్లేదు. ఇదిగో చూడండి, ఇట్లా పోగు లాగితే కుచ్చులు కుచ్చులు మనకు వస్తుంది, అర్థమైపోతుంది. దీని మీద ప్రింట్ ఉండేసరికి సరిగా రావట్లేదండి, అయినా కూడా చూపిస్తాను. మామూలుగా సిల్క్ ఇట్లాంటి సిల్క్ అయితే ఉత్తినే వచ్చేస్తుంది. పోగు ఇది ప్రింట్ ఉందిగా, ఇదిగోండి ఇలా పోగు తీయడం అంటే ఇలా కుచ్చు కుచ్చు వచ్చేస్తుంది. దాన్ని మనం కట్ చేసుకుంటూ పోతే మనకి పోగు ఎక్కడనేది తెలుస్తుంది. ఇట్లా పోగు తీసి కుట్టాలంటే మరి డిజైన్ అంతా పోతుందండి. క్రాస్ పోవాలి అంటే డిజైన్ పోతుంది. డిజైన్ పోకుండా ఉండాలి అంటే మనం కుట్టామనుకోండి అది ఎటెటో మెలకలు తిరిగిపోతుంది. ఇదిగోండి చూడండి, నేను చూపి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇదిగోండి ఇక్కడైతే ప్రింట్ ఉంది కాబట్టి సరిగా కనిపించలేదు మీకు. ఇదిగోండి సిల్క్ చీరలకి ఇలా పోగు తీసి మనం కట్ చేసామనుకోండి అస్సలు ఒక్క మెలక కూడా తిరగదు. చూడండి నేను ఇలా లాగేశాను కదా, లాగేసిన తర్వాత ఇదిగోండి మీకు కనిపిస్తుందా ఒక లైన్ ఏర్పడింది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా లైన్ ఏర్పడింది, దాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి నేను కట్ చేసేసాను. ఇంత క్రాస్ ఉంది ముక్క, చూడండి ఎంత క్రాస్ ఉందో. దీన్ని తీసేసాను. ఇదిగోండి ఇప్పుడు బ్లౌజ్ పీస్ దీనికే ఇచ్చాడు. దీన్ని నేను ఇప్పుడు అర్జెంటుగా కుట్టాలి, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ పీస్, దీన్ని కట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. దీనికి కూడా మరి మెలకలు తిరగకుండా ఉండాలి అంటే క్రాస్ తీయాలి కదా. ఇదిగోండి ఒక్కసారి ఇలా కుచ్చులు వచ్చి మీకు ఒక సన్న పోగు వస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి నాకైతే ఈ యువతలు అయితే బాగా వచ్చేస్తుంది. దాన్ని కట్ చేస్తాను. మీకు పోగుపోయింది కనిపిస్తుందా? ఇదిగోండి అయిపోవచ్చింది కటింగ్. చూడండి ఇలా ఉన్నది, ఒకసారి చూపినానా. ఈ కుచ్చులు కుచ్చులు ఉన్నది పూర్తిగా లాగేను, దాన్ని వాళ్ళకి కనిపించేలాగా. ఇదిగో ఇట్లా కుచ్చులు కుచ్చులు ఉన్నప్పుడు దాన్ని మనం ఎక్కడైతే కుచ్చుందో అక్కడ కట్ చేసేసామనుకోండి చక్కగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే వచ్చేసింది కదా. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఏం చేయాలంటే అక్కడ నుంచి పోగు లాగాలి మనం. ఇదిగోండి మళ్ళీ ఒక దారం పట్టుకొని నేను లాగుతున్నాను చూడండి, ఫైనల్. ఇదిగోండి దీన్ని మనం కట్ చేసేయాలి. ఇదిగోండి కట్ చేసే కొద్దీ అది విచ్చుకుంటుంది, మనకి సరిపోతుంది. ఇదిగోండి చూడండి ఎంత క్రాస్ మొత్తం పోయింది, చక్కగా వచ్చింది కదా. ఇది మిత్రమా, దీన్ని అంచులు కుట్టుకుంటే బాగుంటుంది, మెలకలు తిరగదు. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.